అలాగే ఇప్పుడు ప్లేయర్స్కి కిట్లు అందజేస్తారు. ముందుగా క్రికెట్ ఆడేటువంటి మేల్ క్రికెటర్ బహదూర్ రామ్ ప్రసాద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా కిట్ను, టోటల్ కిట్ను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. బహదూర్ రామ్ ప్రసాద్.
పర్లేదు. Cricket men
తర్వాత ఉమెన్ క్రికెటర్ తాడిపోయిన బాజీ,
లైన్ తెచ్చేయండి, పట్టుకోండి.
తాడిపోయిన బాజీ
అమ్మా, basic kit men,
total కిట్ను అందజేస్తున్నారు.
basic kit men, basic kit men.
సచివాలయం స్థాయిలో ఇస్తున్నటువంటి బేసిక్ కిట్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఇప్పుడు ఒక టీంకి ప్రదానం చేస్తున్నారు.
తర్వాత
అందులో ఏమున్నాయి చెప్పండి.
తాడిపోయిన బాజీ. ఈ కిట్లో 2 బ్యాట్స్ ఉన్నాయి. అలాగే hot tennis balls 6, stumps 6, wicket keeping glove 1 pair, kit bag 1 ఉంది. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. తర్వాత తాడిపోయిన బాజీ అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. క్రికెట్ కిట్ ను ఉమెన్ క్రికెటర్ అందుకుంటున్నారు. ఇందులో 2 bats, 6 hard tennis balls, 6 stumps, 1 pair wicket keeping glove, అలాగే 1 కిట్ బ్యాగ్ కూడా ఇందులో ఉంది.
ఎవరు వీళ్ళు? Men
దాన్ని ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకుంటున్నారు.
men and women ఇద్దరు రండి. మెన్ ఒక్కరు,
తర్వాత బ్యాడ్మింటన్ మెన్ తిరుపతి వెంకటేష్, తిరుపతి వెంకటేష్ తదుపరి బ్యాడ్మింటన్ ఆటకు సంబంధించిన కిట్ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో 2 బ్యాట్స్, అలాగే 1 బ్యారెల్ 6 కాక్స్, అలాగే 1 నెట్ ఆర్గనైజింగ్ కమిటీకి సంబంధించినటువంటి నెట్, ఇవన్నీ ఇందులో ఉన్నాయి.
ఇద్దరు రండి.
తర్వాత వాలీబాల్ కు సంబంధించినటువంటి కిట్ను అందుకోవాల్సిందిగా అభినయ్ రెడ్డి, హరిజ్యోతి రెడ్డి గారిని కోరుతున్నాం. వాలీబాల్ కు సంబంధించినటువంటి దానిలో ఒక
Next volleyball.
Badminton kit ను అందుకుంటున్నారు ప్లేయర్స్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. ముఖ్యమంత్రి గారు ప్లేయర్స్ కు అందజేశారు. తర్వాత వాలీబాల్ కిట్ అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇందులో ఒక నివ్యా స్పైక్ స్టార్, అలాగే ఒక వాలీబాల్ నెట్ ఉంటుంది, దాన్ని అందుకుంటున్నారు అభినయ్ రెడ్డి, ఎస్ అభినయ్ రెడ్డి, సిహెచ్ హరిజ్యోతి రెడ్డి గారు వాలీబాల్ కిట్ ను అందుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా వీరికి అందుకుంటున్నారు. ఆట ఆడే వారందరికీ కూడా ఇవే కిట్లు అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సచివాలయానికి 3 కిట్లు కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్పోర్ట్స్ టీంను పరిశీలించడానికి వెడుతూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్ టీంను పరిచయం చేసుకుంటారు. ఇప్పుడు
పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కదిలి ముందుకురా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖోఖో ప్లేయర్స్ ఇంటరాక్ట్ అవుతున్నారు. దాన్నంతా మనం చూస్తున్నాం లైవ్ లో.
ఖోఖో ప్లేయర్స్తో మరి ఇంటరాక్ట్ అవుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక అద్భుతమైనటువంటి క్రీడా సంబరం, క్రీడా పండుగ, 47 రోజుల పాటు జరిగేటువంటి ఆడుదాం ఆంధ్ర, అందరికీ ఆట మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించారు. ప్లేయర్స్ అందరితో ముచ్చటిస్తున్నారు, టాస్ వేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. క్రీడాకారులందరితో ఆత్మీయంగా పలకరిస్తూ ఉన్నారు. తర్వాత ఉమెన్ అండ్ మెన్ క్రికెట్ టీంని దగ్గరుండి వీక్షించడానికి సిద్ధమవుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు. కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర. అందరి ఆట ఆడదామాంధ్ర, ఇది అందరి ఆట ఆడదామాంధ్ర, ఇది అందరి ఆట ఆడదామాంధ్ర, ఇది అందరి ఆట ఆడదామాంధ్ర. పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. పద పద ఇది మన సమయం పద, కథ కథ ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు. కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర, కదిలి ముందుకురా అడుదామాంధ్ర.